నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు మన స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు, అంటే సభ మీ ఒక్కరిదే కాదు అనే అహంకార ధోరణి ప్రదర్శించడం అందరూ చూసినారు. నేను చెప్పేది ఏంటంటే, మీరు కానీ మీ గురువు చంద్రశేఖరరావు కానీ మీకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే లెక్కలేదు. మీరు ఏమైనా కూడా అణిచివేతకు గురి చేయటమే కదా. ఒక్కసారి అడుగుతున్నా నేను, ఎప్పుడైనా కేసీఆర్ గారు ఇవాళ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మేము పెట్టినామంటున్నాం. ఏనాడైనా అంబేద్కర్ జయంతి నాడు పోయి నువ్వు ఒక్క పూలదండ వేసిన అంబేద్కర్కి ఒక్కసారి అడుగుతున్నా. మీరు ముప్పై ఎంఆర్పిఎస్ ఏబిసిడి వర్గీకరణ కోసం ఇవాళ మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పోరాడితే ఏబిసిడి వర్గీకరణ చేయకపోగా నువ్వు ఆయన్ని జైల్లో పెట్టిన సంగతి కూడా మీరు మర్చిపోరాదని చెప్తున్నాను. మీరు ఎక్కడ మరి ఎస్సీలకు ఎక్కడ ఇచ్చారు? అదే మోత్కుపల్లి నరసింహను దళిత బంధు చైర్మన్ చేస్తానే యాదగిరిగుట్టలో పక్కన కుదబెట్టుకున్నాడు. మళ్ళీ తెల్లారు చూసే వరకు కనపడకుండా పోయాడు. ఎక్కడ ఇదంతా జరిగినది? ఇవాళ దళితులకు ఇవాళ ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏబిసిడి వర్గీకరణ చేశారు. ఏబిసిడి వర్గీకరణ ఊహించే చరిత్రలో చరిత్రాత్మకమైన దినం ఏంటంటే ఎంఆర్పిఎస్ ఏబిసిడి చేయటం. ఇవాళ ముప్పై ఏళ్ళు పోరాడినా సరే చేయని చరిత్రలో ఇవాళ ఒకటి. ఇవాళ బీసీలో కూడా forty two percent local body రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఇవన్నిటి కూడా మీ అహంకారపూరిత ధోరణానికి వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ ఎందుకంటే ఐదు రోజులు సస్పెండ్ చేయడం జరిగింది జగదీశ్వర్ రెడ్డి గారిని. ఈ సెషన్ వరకే సస్పెండ్ చేయడం జరిగింది. ఇవాళ ఇంకా ఏంటంటే ఇవాళ ఇవాళ ఆయనను ఆయనను మొత్తం సభ్యత్వాన్ని రద్దు చేయాలా వద్దా అనే దాన్ని కూడా ఎథిక్స్ కమిటీకి పంపించడం జరిగింది. ఒకవేళ ఎథిక్స్ కమిటీ కూడా రద్దు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా రద్దు కావాల్సి వస్తుంది, ఆయన సభ్యత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము కోరేది ఏంటంటే, మీరందరూ దళితుల పోయి పక్కన కూడా పంక్తిలో కూర్చొని భోజనం తినంత మాత్రాన దళితులను మీరు గౌరవించినట్టు కాదు. మీ ఇంట్లోకి వచ్చే దళితులు మీ ఇంట్లో కూర్చొని తింటే మీరు గౌరవించినట్టు లెక్క. కానీ దళితుల భోజనాల పైన కాదు. మీరు ఏ ఏనాడైనా సరే మీరు ఇవాళ ఒక జిల్లాలో తీసుకోండి, ఇవాళ ఒక్క సూర్యాపేట నల్ల సూర్యాపేట జిల్లా కాదు, నల్లగొండ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క బీసీ కూడా ఆనాడు కూడా ఇవ్వలేదు గౌరవం, ఏమని ఏనాడు కూడా ఇవ్వలేదు. ఉన్న బీసీ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఏనాడు గౌరవం ఇయ్యని పరిస్థితి. ఇవాళ మొత్తం మీరు ఇవాళ మీరు ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ ఇవాళ దాదాపు ఇవాళ ప్రతిపక్ష హోదాలో కూర్చోలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ కూర్చోలేని అసలు లెక్కలు ఇవాళ లెక్కలు చూస్తే కేసీఆర్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఇవాళ జగదీశ్వర్ రెడ్డి ఇవాళ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇవాళ వేసి ఒక స్పీకర్ స్పీకర్ కనుక రైట్స్ ఉంటాయండి, చాలా రైట్స్ ఉంటాయి. ఇప్పుడు నిన్ను మాట్లాడాలన్నా మాట్లాడొద్దానన్నా ఎన్ని నిమిషాలు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేది కూడా స్పీకర్ కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. కానీ స్పీకర్కి సెపరేట్ రైట్స్ ఉంటాయి. కానీ మీకున్నట్టు ఎమ్మెల్యేలకు ఉన్నట్టు మీకు సమానంగా ఉండదు. సభ అంతా మీరు మీది కాదు మాది అనేది అది కాదు, ఇది అహంకారపూరితమైన ధోరణి. ఇవాళ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒకసారి ఇవాళ సంపత్ కుమారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక చిన్న ఇష్యూ మీద పేపర్లు అసెంబ్లీలో వేసినందుకు మొత్తం ఐదేళ్లు వాళ్ళని అసెంబ్లీ రాకుండా చేసిన చరిత్ర కేసీఆర్కు ఉన్నది. రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా అయితే అసెంబ్లీ రాకుండా చేసిన చరిత్ర మీకున్నది. ఇది అహంకారపూరితమైన ధోరణి కాదా? ఒక ప్రజలు వేసిన ఓట్లు వేసిన రేవంత్ రెడ్డిని కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ సంపత్ కుమార్ ఒక దళితుడైన సంపత్ కుమార్ను నువ్వు అసెంబ్లీని జల్లగొడతావు, మందకృష్ణ మా మాదిగను నువ్వు జైల్లో పెడతావు. మీకు అంబేద్కర్ ఏనాడు కూడా ఒక్కనాడు కూడా పోయే జయంతి నాడు పూలదండ వేయలేదు. కానీ నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తు పెట్టగానే దళితులను గౌరవించినట్టు కాదు. ఇది మీరు కావాలి, మీరు మీ విధానం మార్చుకోవాలి, మీ అహంకార ధోరణి మార్చుకోవాలి, మీరు బీసీ ఎస్సీ ఎస్టీలను గౌరవించడం నేర్చుకోవాలి. ఎందుకంటే బీసీ ఎస్సీలు ఎస్టీలు లేనిదే మీరు ఎమ్మెల్యేలు కాలేరు, మంత్రులు కాలేరు, ముఖ్యమంత్రులు కాలేరు. కాబట్టి రానున్న రోజులైనా కూడా నేను మేము కాంగ్రెస్ పార్టీగా మీకు ఒక అపోజిషన్ మీరు ఉన్నారు కాబట్టి మీకు ఒక మీకు సజెషన్ ఒకటి చేస్తున్నాం. మీ ప్రవర్తన మార్చుకోండి, మీ అహంకారాన్ని దించుకోండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఎస్సీ ఎస్టీల దగ్గరికి వెళ్ళండి. ఇవన్నీ చేసుకుంటూ ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఉంటేనే ప్రజల మధ్యన ఉంటారు. కానీ ఇప్పుడు కూడా మేము కోరేది కాంగ్రెస్ పార్టీ తరఫున ఇట్లా అహంకారపూరితంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డిని సభ్యత్వాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని మేము ఈరోజు ఆయన దిష్టి బొమ్మను ఇదే సెంటర్లో తగలబెట్టబోతున్నాం.
అసెంబ్లీ సమావేశాలలో ఒక దళిత స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ గారికి గారిని మన ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా దానిని మా దళిత సంఘాలు, అదే కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో దీనిని ఖండించడం జరుగుతుంది. ఇది ఈరోజు జగదీష్ రెడ్డి గారు అసెంబ్లీలో పిట్టకథలు బుర్రకథలు చెప్పుకుంటా ప్రజల సమస్యల మీద మాట్లాడకుండా ఆయన ఇష్టానుసారంగా నేను మాట్లాడింది చెల్తలే, నేను ఎంతమంది బెదిరిస్తా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడం ఈ జగదీష్ రెడ్డి గారి కరెక్ట్ కాదు. మీ నాయకుడు ఏం చేసినారండి మా దళితులకు? మీరు మన ఏం చేసారు మీరు మా దళితులకు? మీ నాయకుడు కేసీఆర్ గారు మొదటగా దళితుని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మీరు మాయమాటలు చెప్పి మీరు గద్దెనెక్కలేదా? అదేవిధంగా మా ఎస్సీలకు ఏబీసీ వర్గీకరణ చేస్తానని మీరు మాయమాటలు చెప్పి ఇంతవరకు పది సంవత్సరాలు మా దళితులను ఎవరిని పట్టించుకున్న నాయకుడు లేదు. మీ కేసీఆర్ గారు కూడా క్యాబినెట్లలో కొప్పుల ఈశ్వర్ మంత్రిని పక్కన కూర్చొని పెట్టుకొని కూడా లేని కుర్చీలు లేపి మా దళితులను అవమానపరిచిన మీ కేసీఆర్ ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు నిమ్మ నిమ్మలంగా ఎవరైనా సమస్యలు ఉంటే ప్రజల మీద సమస్యలు ఉంటే మాట్లాడని చెప్పి అసెంబ్లీ సమావేశాలు పెడితే నువ్వు ఇష్టానుసారంగా మా దళిత స్పీకర్ మీ నువ్వు ఏందిలే అని చెప్పి మాట్లాడు. చాలా మేము దళితులందరం ఖండిస్తున్నాం. దీని వెంటనే జగదీష్ రెడ్డి గారి మీద శాసనసభ్యతను రాయన శాసనసభ్యతని రద్దు చేయాలని చెప్పి మా దళిత సంఘాలు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జగదీష్ రెడ్డి గారు మా దళితులందరికీ క్షమాపణ చెప్పాలని మీ అందరం మా దళిత సంఘం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కోరుతున్నాం.
శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు మా యొక్క స్పీకర్ మీద, ఒక దళితుడైన ఒక స్పీకర్ మీద అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది సభ సభ సభ్య సమాజానికే సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎస్సీల మీద ఉన్న ప్రేమను అందరూ కూడా స్వాగతిస్తుంటే ఒక జగదీశ్వర్ రెడ్డి గారు మాత్రం ఒక దళితుడైనటువంటి స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. వెంటనే జగదీశ్వర్ రెడ్డి దళితులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క ధర్నాను విజయవంతం చేసి.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఏదైతే ఉందో స్పీకర్ని దళితుడైన కాంగ్రెస్ పార్టీకి చెందిన మా స్పీకర్ని, అదేవిధంగా శాసనసభ్యుడైన జగదీష్ రెడ్డి గారు ఎస్సీలను కూడా చూడకుంటూ తన అహంకార బుద్ధితోని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా సభా సభ్యత్వంలో అందరూ సభ్యులు ఉండంగా ఏ విధమైన అమర్య గౌరవంగా లేకుండా అమర్యాదగా ఇష్టం వచ్చినట్టు తన ఇష్టం వచ్చినట్టు స్పీకర్ మీద వ్యాఖ్యానాలు చేయడం చాలా అమానుషం. అసలు శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచొని ధర్నాలు చేయడం జరుగుతుంది. ఏ విధంగానైనా అదే విధంగా గతంలోని కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మా నాయకులు చాలా మందిని ఇదే విధంగా ఏ ఏ రీతిలో కూడా మాట్లాడక ముందుగా సస్పెండ్ చేసినది ఉన్నది. ఏదేమైనా కానీ తన ఎమ్మెల్యే ఆ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ అది చేయాలని కోరుకుంటూ చాలా ఎత్తున కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దళితుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఈ దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.